శివుడు అంటే మనకు గుర్తు వచ్చేది గణేశుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి. కానీ మహాశివునికి కోపం, ఉగ్ర రూపం వల్ల జన్మించిన మరో కుమారుడు కూడా ఉన్నాడని మీకు తెలుసా? ఆ కుమారుల జీవిత చరిత్ర వెనుక నిజాలు తెలిస్తే షాక్ అవుతారు. అసలు ఆ కొడుకులు ఎవరు, వాళ్ళు ఎలా జన్మించారు అనే రహస్యాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. వీరిలో మొదట మనం తెలుసుకోవాల్సింది వీరభద్రుడు. వీరభద్రుడు ఒక తల్లి గర్భాన జన్మించలేదు. దక్ష యజ్ఞం సమయంలో సతీదేవి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుని అవమానించినందుకు కోపంతో తన తలపైన ఉన్న జటాజూటంను విసిరినప్పుడు వీరభద్రుడు అగ్నిగుండం నుండి ఉద్భవించాడు. ఆయన ఆవిర్భావం దక్షుని శిక్షించడానికి, శివుడి ఉగ్రరూపాన్ని లోకానికి చూపించడానికి జరిగింది. సో తర్వాత మనం తెలుసుకోవాల్సిన జలంధరుడు. పౌరాణిక కథల ప్రకారం ఇంద్రుడిపై కోపంతో శివుడు మూడో కన్ను నుండి వెలువడిన అగ్ని సముద్రంలో పడినప్పుడు ఆ అగ్నిశక్తి సముద్రుడికి కుమారుగా జలంధరుడు జన్మించాడు. అందుకే అతన్ని శివుడి కుమారుగా భావిస్తారు. జలంధరుడు అసురుడు అయినప్పటికీ శివుడి శక్తి వల్ల జన్మించడం వల్ల అపారమైన బలాన్ని కలిగి ఉన్నాడు. శివుడు చివరికి అతన్ని సంహరించాల్సి వచ్చింది. ఇది పౌరాణికంగా ఒక బలమైన భావోద్వేగకరమైన సంఘర్షణతో కూడిన కథ. ఇక వీళ్ళ తర్వాత మనం తెలుసుకోవాల్సిన Ayyappa Swamy. Ayyappa Swamy జన్మ వెనుక చాలా ప్రత్యేకమైన అంశం ఉంది. శివుడు మరియు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో ఉన్నప్పుడు వారి కలయిక వల్ల Ayyappa Swamy జన్మించాడు. ఈ అంశ శ్రీ మహా శ్రీ మహావిష్ణువుల ఏకత్వాన్ని సూచిస్తుంది. సంప్రదాయ పద్ధతిలో కాకుండా దైవిక లీల వల్ల జన్మించిన శివుడు కుమారుడిగా ఈ వాస్తవాన్ని వివరించడం జరిగింది. గణేశుడు సుబ్రహ్మణ్య స్వామి ప్రేమకు, వీరభద్రుడు కోపానికి, జలంధరుడు శక్తికి, Ayyappa Swamy దైవ సంకల్పానికి ప్రతీకలు. Mahadev ఉడికి ఒక్కో రూపం వెనుక ఎంతో అద్భుతమైన రహస్యం దాగి ఉంది చూసారా? శివుడి ఉగ్ర రూపం గురించి.